క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. మొదటి రెండు వచనాలు చదువుకుందాం. అయినను నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు వినుము, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. నా సేవకుడగు యాకోబు, నేను నిన్ను ఏర్పరచుకొనిన యెషూరూను భయపడకుము. నేను అన్నింటినీ మనము గమనించుకోవాలి. దేవుని సహాయం లేకపోతే ఈ లోకంలో బ్రతకటము ఎవరికి కూడా సాధ్యం కాదు. ఆయన కనుదృష్టి లేకపోతే మనము దేవుని బిడ్డలుగా ఉండలేము, అసలు మానవులుగా కూడా జీవించి ఉండలేము. ఎందుకంటే మనల్ని కాపాడుతున్నవాడు కునుకడు, నిద్రపోడు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ లోక సంబంధమైనటువంటి పరిస్థితులలో సాతాను మనల్ని ఎంతగానో శోధిస్తూ ఉన్నటువంటి సమయంలో దేవుని యొక్క కాపుదల మనకు తోడుగా ఉండి ప్రతి క్షణము మనల్ని కాపాడుతూ ఉంది, ప్రతి స్థలములో నుండి మనల్ని కాపాడుతూ ఉంది. కాబట్టి ఈరోజు దేవుడు మన గురించి చెప్తూ ఉన్నాడు, నేను మీకోసము ఇవి చేశాను అని. మరి మనము దేవుని కోసం ఏం చేశాము? ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. నేను నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయువాడైన యెహోవాను అంటూ ఉన్నాడు. నేను నిన్ను గర్భంలో రూపించక మునిపే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను అంటూ ఉన్నాడు. కాబట్టి ఏర్పరచుకున్నాడు ఆయన మనల్ని. మనము ఆయన బిడ్డలము కానీ ఈ లోక సంబంధులము కానే కాదు, దేవుని పరలోక సంబంధులం మనము. ఆయన బిడ్డలుగా మనము పిలువబడుతూ ఉన్నాము, ఆయన పిల్లలుగా మనము ముద్ర వేసుకొని జీవిస్తూ ఉన్నాము. కాబట్టి మరి నీవు ఏమి చేస్తున్నావు దేవునికి? దేవుడైతే మనల్ని కాపాడుతూ ఉన్నానంటూ ఉన్నాడు, దేవుడైతే మనల్ని రక్షిస్తూ ఉన్నాడు, మరి దేవుడైతే మనల్ని ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నాను అని చెప్తూ ఉన్నాడు. మరి మనము దేవుని కోసం ఏం చేసుకున్నాము? ఆయన కోసం మనము ఏమి చేస్తూ ఉన్నాము? ఒక్కసారి ఆలోచించాలి. ఆయన మన కోసము ప్రతిదీ అనుగ్రహిస్తున్నాడు. మనము అడిగినా అడగకపోయినా సమస్తమును సమృద్ధిగా మనకు దయచేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు మనము దేవునికి ఏమి చేసేటువంటి వారమై ఉన్నాము. ఆయన మనల్ని ఏమీ అడగట్లేదు, బంగారం అడగడం లేదు, వెండి అడగడం లేదు, ఆయన ఐశ్వర్యము అడగడం లేదు, ఏమీ అడగడం లేదు. కేవలము ఆయన అడిగేదంతా కూడా ఒకటే. ఏంటి అదంటే నీ హృదయాన్ని అడుగుతూ ఉన్నాడు, నా హృదయాన్ని అడుగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని హృదయాలను కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఆ మన హృదయంలో దేవునికి కొంచెం స్థలం ఇచ్చి ఆయనను మనము మన హృదయంలో ఆహ్వానించినట్లయితే మనకు సకలమైన సమృద్ధితో పాటు సకల ఆశీర్వాదాలను కూడా మనము పొందుకున్నటువంటి వారమైతూ ఉంటాం. ఎందుకంటే నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుడు మనకు తండ్రిగా ఉన్నాడు, మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. మనము ఈ లోక సంబంధులమైనప్పటికీ కూడా ఆయన మనల్ని ఏర్పాటు చేసుకుని తన చిత్త ప్రకారము ఈ లోకానికి పంపించి దేవుని పనులను చేయించుకోవడానికి మనల్ని పిలిచి ఉన్నాడు. కానీ మన సొంత పనులను చేయించుకోవటానికి ఇంత మాత్రము కాదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నేను నిన్ను గర్భంలో నిర్మించి ఏర్పాటు చేసుకున్నాను అంటూ ఉన్నాడు. కాబట్టి మన మీద పూర్తి హక్కులు దేవునికే తప్ప ఇంకెవరికి కూడా ఉండదు. మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకుంటే ఆయన మనకు ఎన్నో దీవెనలను, ఆశీర్వాదాలను, మేలులను మనకు ఎంతో ఎక్కువగా సమృద్ధిగా కురిపిస్తాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? ఈ లోక స్నేహాన్ని ప్రేమిస్తూ ఉన్నారు, ఈ లోకంలో స్నేహితులతో సహవాసం చేస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి వాటి నుంచి విడిపించబడాలి. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఆయన బిడ్డగా ఉండటానికి నీవు దేవునికి అవసరం. ఆయన బిడ్డగా ఉండడానికి మరి నీవు ఈరోజు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, నేను నిన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాను అని చెప్తూ ఉన్నావు తండ్రి. దేవా, మా ప్రార్థన ఆలకించండి. నీకోసం నాయన మేమేమి చేయలేకపోతున్నాం, కేవలం మా యొక్క హృదయం మాత్రమే నీవు అడుగుతూ ఉన్నావు. ఆ హృదయం కూడా ఇవ్వనన్నటువంటి అనేక మంది బిడ్డలు ఉన్నారు ప్రభు. ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు మార్చండి. వారి హృదయంలో నీ గురించి ఆలోచన పుట్టించి నీ బిడ్డలుగా ముద్ర వేసుకోవటానికి సహాయం చేయమని, నీకు సాక్షులుగా ఉండటం సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.